Okay, good morning childrens. ఈరోజు ఇట్లా క్వశ్చన్ అడుగుతాడు, 2√3 - 5√7 కరణీయ సంఖ్య అని చూపండి అంటాడు. దత్తాంశం ఏమిచ్చిండు? 2√3 - 5√7. ఓకేనా? ఏమని చూపెట్టమన్నాడు ఆయన? 2√3 - 5√7 కరణీయ సంఖ్య అని చూపెట్టమన్నాడు. నేనేం చేయాలంటే మనము సాధనలో ఫస్ట్ √3 - 5√7 కరణీయ సంఖ్య కాదు అనుకోవాలి. ఓకేనా? అది కరణీయ సంఖ్య కాదు అయితే అప్పుడు అది ఏం సంఖ్య అవుతుంది? అకరణీయ సంఖ్య అవుతుంది. సో అకరణీయ సంఖ్య అవుతుంది కాబట్టి 2√3 - 5√7 is equal to a by b. ఎందుకు? అకరణీయ సంఖ్య ఏ బై బి రూపంలో ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇరువైపులా వర్గం చెయ్యగా 2√3 - 5√7 whole square is equal to a by b whole square. ఇప్పుడు చూడండి, ఇది a minus b whole square రూపంలో ఉంది కాబట్టి నేను సూత్రం రాసిన a minus b whole square is equal to a square plus b square minus 2ab. A square అంటే 2√3 whole square plus b square అంటే 5√7 whole square minus 2ab అంటే 2 into 2√3 into 5√7 is equal to a square by b square. Okay, ఇక్కడ చూడండి, ఇక్కడ హోల్ స్క్వేర్ ఉంది కానీ ఇక్కడ ఈ పదంలో ఒకటేమో అకరణీయ సంఖ్య ఉంది, ఇంకోటేమో కరణీయ సంఖ్య ఉంది. ఘాతం ఎంత ఉంది? 2 ఉంది. ఈ ఘాతం అనేది అకరణీయ సంఖ్యకు రావాలి, కరణీయ సంఖ్యకు రావాలి. కాబట్టి 2 whole square into √3 whole square plus ఇక్కడ కూడా same 5 square into √7 whole square minus ఇక్కడ చూడండి అకరణీయ సంఖ్యలు అంటే రూట్ లేనివి ఏమేమి ఉన్నాయి? 2 2 5. కాబట్టి 2 ఇంటూ 2 ఇంటూ 5 ప్లస్ రూట్లు ఏమున్నాయి? 2 ఉన్నాయి. రూట్ ఇంటూ 3 7 ఉంది కాబట్టి 3 into 7 is equal to a square by b square. 2 square అంటే 2 ఇంటూ 2. ఇక్కడ చూడండి రూట్ ఉంది, స్క్వేర్ ఉంది, cancel. So 2 into 2 into 3 plus ఇక్కడ కూడా 5 స్క్వేర్ అంటే 5 into 5, root square cancel, మిగిలింది 7 మైనస్ 2 2 4, 4 5 20 ఇంటూ 3 21, రూట్ పెట్టేసిన is equal to a square by b square. ఇక్కడ చూడండి 2 2 4, 4 3 12 ప్లస్ 5 5 25, 25 ఏళ్ళ 175. ఒకవేళ మనకి 25 ఎక్కం రాలేదు, రాకుంటే ఏం చేస్తాం మనము? సైడ్లో గుణకారం చేస్తాము. చూడండి నేను చేసిన 175 వచ్చింది plus 20 into √21 is equal to a square by b square. ఈ రెండు ఏంటివి? ప్లస్ గుర్తులు కూడితే ఏమొచ్చింది చూడండి, 175 ప్లస్ 12 187 మైనస్ ఇది ఎట్లుందట రాసిన, ఇది కూడా ఎట్లుందట రాసిన. ఇప్పుడు ప్లస్ 187ను కుడివైపు తీసుకపోతే మైనస్ అవుతుంది.
ఇప్పుడు చూడండి, మనకు ఏ లెక్కలకైనా సరే ఎల్హెచ్ఎస్లో ముందు మైనస్ రావద్దు, కానీ ఇక్కడ మైనస్ వచ్చింది. అప్పుడు ఏం చేయాలంటే మైనస్ చే గుణించాలి. మైనస్ తే గుణిస్తే ఏమవుతాయంటే గుర్తులు మారిపోతాయి. మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది, ప్లస్ ఉంటే మైనస్ అవుతుంది. సో ఇది మైనస్ ఉంది ప్లస్ అవుతుంది, ఇది ప్లస్ ఉంది మైనస్ అవుతుంది, మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది. ఇక్కడ చూడండి సేమ్ అట్లనే రాసిన. తర్వాత 187 కింద ఏం లేదు కాబట్టి నేను హారంలో ఒకటి రాసుకున్నాను, మిగతా ఎట్లుందట రాసిన. ఇప్పుడు నేను కాసాగు తీసిన, కాసాగు తీస్తే 20 into root 21 is equal to minus a square into 1 plus 187 into b square. ఇది ఇక్కడ ఇంటి అవుతుంది, ఇది ఇక్కడ ఇంటి అవుతుంది, బై బి స్క్వేర్. ఇప్పుడు మళ్ళీ 20 ఇంటూ రూట్ 21 ఎట్లుందట రాసుకొని మైనస్ ఏ స్క్వేర్ ఇంటూ 1 అంటే minus a square plus 187 b square by b square. ఇప్పుడు నేను గుణకారాన్ని ఏం చేస్తున్నానంటే కుడివైపుకి తీసుకెళ్తున్నా. ఓకే, లవంలో ఉన్నది ఏమవుతుంది? హారంలో అయిపోతుంది. So root 21 is equal to minus a square plus 187 b square by 20 into b square. ఇక్కడ చూడండి, లెఫ్ట్ హ్యాండ్ ఎల్హెచ్ఎస్ ఎడమ వైపులో ఏముంది? రూట్ ఉంది. ఇక్కడేమో రూట్ లేదు. రూట్ ఉంటే ఏమంటాం మనం? కరణీయ సంఖ్య. రూట్ లేకపోతే ఏమవుతుంది? అకరణీయ సంఖ్య. అంటే left hand side LHS root 21 కరణీయ సంఖ్య, ఆర్హెచ్ఎస్ రూట్ లేదు కాబట్టి ఇది అకరణీయ సంఖ్య. రెండు అనేటివి ఇవి సమానం కాదు, ఎందుకంటే రూట్ ఉంది, ఇక్కడ రూట్ లేదు, రెండు సమానమా? ఎల్లప్పుడూ కాదు. కాబట్టి LHS not equal to RHS. అంటే 2 into root 3 minus 5 root 7 అనేది అకరణీయ సంఖ్య కాదు. మరి 2 root 3 minus 5 root 7 అనేది ఏం సంఖ్య? కరణీయ సంఖ్య.